అందరికీ ఉద్యమాభివందనాలు. ఈ కార్యక్రమాన్ని మామూలుగా అయితే కొంచెం భారీగానే ప్లాన్ చేశాము. కడప, కమలాపురం, ప్రొద్దుటూరు బార్ అసోసియేషన్ వాళ్ళు కూడా వస్తామన్నారు. కానీ వర్షం కారణంగా రాలేకపోయారు. వాళ్ళు రాలేకపోయినందుకు చింతిస్తున్నామని కూడా పొద్దున్నే కాల్ చేసి చెప్పడం జరిగింది. ఇదిలా ఉంటే ప్రస్తుతం బీజేపీ మోడీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చెప్తూనే ఉన్నారు ప్రతిసారి, మేము చట్టాలను మారుస్తాం, చట్టాలను మారుస్తాం అనేసి. దీంట్లో మొట్టమొదటగా బీజేపీ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పుడు వాజ్పేయి గారు ప్రధానిగా ఉన్నప్పుడు మాలిమత్ కమిటీ అని ఒకదాన్ని కమిటీని అపాయింట్ చేసి చట్టాలను మార్చాలని ఒక ప్రతిపాదన పెట్టినప్పుడు అప్పటి ప్రజాస్వామిక వాదులందరూ ఒక్కసారిగా మాకు కొత్త చట్టాలు వద్దు అనేసి రోడ్లపైకి వచ్చి ప్రజా పోరాటాలు చేయడం జరిగింది. దాంతో అప్పటి ఆ ప్రభుత్వం దీనిని ఉపసంహరించుకోవడం జరిగింది. కాగా ఎందుకు ఈ చట్టాలను మారుస్తున్నారు, ఇప్పుడున్న చట్టాలు బాగున్నాయి కదా అని అడిగితే వాళ్ళ సమాధానం ఏంటంటే, వలస పాలకుల చట్టాలు మనకొద్దు, ఎందుకంటే స్వతంత్ర భారతదేశంలో మనం ఉన్నాము, స్వతంత్రులుగా జీవిస్తున్నాము, కాబట్టి వలస పాలకులు బ్రిటిష్ వాళ్ళు చేసిన చట్టాలు మనకొద్దు, మన చట్టాలు మనం చేసుకోలేమా అని ఒకటి. రెండోది, ఈ చట్టాల వల్ల సత్వర న్యాయం జరగట్లేదు, కావున చట్టాలు మార్చాలి. అలాగే మూడవది, టెక్నాలజీ మరింత పెరిగింది, టెక్నాలజీని ఉపయోగించుకునేందుకు కొన్ని రకాల చట్టాలు తీసుకురావాలి అనేసి వీళ్ళు చెప్పడం జరిగింది. అయితే వలస పాలకుల చట్టాలు అంటే బ్రిటిష్ వాళ్ళు చేసిన చట్టాలు అవి ఇప్పటి వరకు మనం IPC, CrPC, Indian evidence act అని మూడు చట్టాలు మనకు తెలిసినవే. ఇప్పుడు వాటి ప్లేస్లో భారతీయ న్యాయ సంహిత, భారతీయ న్యాయ సురక్షా సంహిత, భారతీయ సాక్షి అధినియం, ఇవి పలకడానికి కూడా కొంచెం కష్టంగా ఉంటాయి. మేము 5 ఏళ్ళు లా చదువుకున్నా కూడా ఇప్పుడు మళ్ళీ వేస్ట్ అవుతుంది. అంటే ఏంటంటే ఈ పాత చట్టాలకు ఇప్పుడు తెచ్చిన కొత్త చట్టాలకు మనం బేరీజు కనుక వేసుకుంటే దాదాపు 80 నుండి 85% కాపీ పేస్ట్ చేసి ఆ పేర్లు మార్చి, సెక్షన్లు మార్చి, పై వాటిని కింది, కింది వాటికి పైకి గందరగోళంగా తారుమారు చేసిన పరిస్థితి ఏర్పడింది. అదేదో సామెతలాగా, కొత్త జాడీలో పాత ఆవకాయ అనే సామెతలాగా. అంటే ఈ మార్చిన 15% చట్టాలు ఏ విధంగా ఎంత క్రూయల్గా ఉన్నాయంటే, ఒకవేళ బ్రిటిష్ పాలకుల పాలనలో ఇప్పుడు మనం ఉన్నా కూడా అంత క్రూరంగా చట్టాలు చేసేవాళ్ళు కాదేమో అనిపించేలాగా ఇప్పుడు చట్టాలు బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఎవరైతే అణగారిన వర్గాల తరపున గొంతెత్తి ప్రశ్నిస్తారో, ఎవరైతే పేద ప్రజల తరపున పక్షాన నిలబడతారో వాళ్ళపైన పోలీసుల నియంతృత్వ ధోరణిని వాళ్ళ ఇష్టారాజ్యంగా ప్రవర్తించే విధంగా పోలీసులకు సర్వ హక్కులు కల్పించే విధంగా చట్టాలు చేయడం అయితే జరిగింది. కొత్త కొత్త నేరాలు జరుగుతున్నాయి దేశంలో. బడా బాబులందరూ లక్షల కోట్లు ఎగరగొట్టి విదేశాలకు పారిపోతూ ఉన్నారు. ఇంకా చాలా నేరాలు జరుగుతూ ఉన్నాయి. వీటిని ఈ నేరాలు జరగకుండా కట్టడి చేసే చట్టాలు తీసుకురారు. ఎవరైతే ఆదివాసీల తరపున పోరాడతారో, ఎవరైతే దళితుల తరపున పోరాడతారో, ఎవరైతే పేద ప్రజల పక్షాన తరపున పోరాడతారో వారి గొంతును నులిమేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందుకే ఈ చట్టాలు తెచ్చినారని నా అభిప్రాయం. అలాగే గతంలో కొన్ని ప్రత్యేక పరిస్థితులలో ప్రత్యేకమైన నేరస్తులకు ప్రత్యేకమైన విచారణ జరిగేది. వాటిలో ఒకటి ఊపా యాక్ట్, అలాగే టెర్రరిస్ట్ యాక్ట్, ఇవన్నీ ఏంటంటే, అలాగే 124A sedition. ఈ 124A సెడిషన్ను రాజద్రోహం అంటే ఇప్పుడు స్వతంత్రం వచ్చింది కదా అయ్యా, రాజద్రోహం ఇంకేంటి అని 2022లో జస్టిస్ రమణ గారి బెంచ్ మీద పెట్టినప్పుడు మోడీ గారు అన్నారు, రాజద్రోహం మీరు స్ట్రక్ డౌన్ చేయడం కాదు, మేమే ఇప్పుడు అమృత గడియల్లో ఉన్నాము, అమృత కాలపు పాలనలో ఉన్నాము కాబట్టి మేమే దీన్ని తీసేస్తాము, మేము చట్టాలను మారుస్తాము, మీరు స్ట్రక్ డౌన్ చేయాల్సిన అవసరం లేదు అనేసి ఇప్పుడు బిఎన్ఎస్లో రాజద్రోహానికి బదులు దేశద్రోహం అని డబుల్ సెడిషన్ యాక్ట్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. రాజద్రోహానికి 124A అమల్లో ఉంటే దేశద్రోహానికి 152 బిఎన్ఎస్లో పొందుపరచడం జరిగింది. అలాగే ఏపీలో అండ్ మహారాష్ట్రలో కోకా యాక్ట్ అనే ఒకటి ఉండేది, అంటే కంట్రోల్డ్ ఆఫ్ ఆర్గనైజ్డ్ క్రైమ్. అంటే ఎవరైతే ప్రశ్నించడానికి రోడ్లపైకి వస్తారో, ఎవరైతే ప్రజల తరపున పోరాడతారో వారిని కంట్రోల్ చేసే విధంగా, అంటే ఇవన్నీ స్పెషల్ యాక్ట్స్ కంట్రోల్ చేసే విధంగా ఒక యాక్ట్ అంటూ తీసుకురావడం జరిగింది. దీనికి సాధారణ పోలీసులు విచారణ చేయరు, సాధారణ పోలీసులు దర్యాప్తు చేయరు ఈ కేసులను. దీన్ని దర్యాప్తు చేయాలంటే special general additional police officer అయితే ఉండాలి. కానీ ఇప్పటి బిఎన్ఎస్ ఏం చెప్పిందంటే, నా ఒక ఎస్ఐ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసుకు కూడా సర్వ అధికారాలు ఇచ్చి ఈ స్పెషల్ యాక్ట్స్ అన్నిటినీ, ఈ terrorist act, ఊప్ act, AP COCA act and sedition, ఈ దేశద్రోహం యాక్ట్లో కేవలం సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కూడా సర్వాధికారాలు ఇచ్చి మీరు ఏమనుకుంటే అది చెయ్యొచ్చు, మీకు సర్వాధికారాలు ఉన్నాయి అనేసి ఒక ప్రతిపాదన అయితే పెట్టింది. అలాగే అంటే ఇవన్నీ స్పెషల్ యాక్ట్స్, ప్రత్యేకమైన యాక్ట్లు, వీటిని కూడా బిఎన్ఎస్లో అంటే పాత చట్టాల్లో వీటికి స్పెషల్ యాక్ట్స్ అనే పేరు ఉండేది. కానీ ఈ కొత్త బిఎన్ఎస్లో వీటిని రెగ్యులర్ అన్ని యాక్ట్స్లో పాటే ఇవి కూడా నార్మల్, అంటే ఒక సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వీటిని దర్యాప్తు చేయొచ్చు, విచారణ చేయొచ్చు అనేసి అన్నిటి కలిపి వీటిని బిఎన్ఎస్లో పెట్టడం మనము చెప్పుకోదగిన విషయం. ఎందుకంటే ముఖ్యంగా ఎవరైతే ఈ చట్టాలను ఎందుకు నిర్వీర్యం చేస్తున్నారంటే, ఎవరైతే ప్రజల తరపున పోరాడకూడదు, ఆదివాసీల తరపున పోరాడకూడదు, ఎక్కడ సభలు పెట్టకూడదు, ఎక్కడ గొంతెత్తి ప్రశ్నించకూడదు, వీళ్ళ గొంతులు నొక్కేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే ఈ దేశద్రోహం 152 యాక్ట్ను ఏ విధంగా చేశారంటే ఒక మైనపు ముద్దలాగా చేశారు. అంటే ఆ మైనపు ముద్దను ఎవరైనా ఒక బొమ్మలాగా మలుచుకోవచ్చు. అంటే దీంట్లో పోలీసుకు సర్వాధికారాలు ఉన్నాయన్నమాట. అంటే స్పెషల్ యాక్టివిటీస్ చేసే పర్సన్స్ని ఎవరైనా పోలీసులు అధికారులు అరెస్ట్ చేయొచ్చు. ఆ స్పెషల్ యాక్టివిటీస్ ఏంటో చెప్పరు. పోలీసులు ఎప్పటికైనా మనకి యాంటీగానే ఉంటారు. ఈ స్పెషల్ యాక్టివిటీస్ అంటే ఏంటి? పోలీసులు మనము రోడ్లపైకి వచ్చి ర్యాలీ చేసినా అది స్పెషల్ యాక్టివిటీనే. సో మనమందరం దేశద్రోహులుగానే ఈ బిఎన్ఎస్ 152 యాక్ట్ కింద పరిగణించబడతామన్నమాట. అలాగే ఊపాలో ముందు నుంచి మనకు బెయిల్ లేదు, బెయిల్ లేకుండా న్యాయస్థానాలకు కట్టివేయడం జరిగింది. అలాంటిది ఇప్పుడు రీసెంట్గా బెయిల్ కొత్తగా, అంటే అదృష్టం అని చెప్పుకోవాలి, bail is right, custody is not, అంటే బెయిల్ కంపల్సరీ అని చెప్పడం జరిగింది. ఇది ఒక అదృష్టంగా భావించాలి. కానీ ఈ ఊపా యాక్ట్ను కూడా ఇప్పుడు ఈ కొత్త చట్టాలు ఊపా యాక్ట్కు బెయిల్ అనేది లేకుండా చేయడం జరిగింది. అలాగే ఇంకోటి ఏంటంటే ఇనుప సంకెళ్ళు వేయడం ఒక ఆటవిక చర్యగానే మనం పరిగణిస్తాము. 1978లో సుప్రీంకోర్టు చెప్పింది ఇనుప సంకెళ్ళు వేయకూడదు. ఒకవేళ ఇనుప సంకెళ్ళు ఎవరికి వేయాలి అంటే ఆ ముద్దాయి తీవ్రమైన నేరం చేసి ఉండాలి. అది కాక ఆయన చుట్టూ ఉన్న పోలీసుల పైన మారణాయుధాలతో ప్రయోగిస్తే, దాడి చేస్తే అది మెజిస్ట్రేట్ పర్మిషన్ తీసుకొని మాత్రమే సంకెళ్ళు వేయాలి అనే ఒక ఇది చట్టం ఉంది. కానీ దీనిని కూడా వ్యతిరేకిస్తూ ఈ బిఎన్ఎస్ఎస్ 43 సబ్ క్లాస్ 3లో నేరంలో ఒక నేరం చేస్తే ముద్దాయి ఆ నేరంలో ఉన్న ప్రతి వ్యక్తిని అరెస్ట్ చేసి సంకెళ్ళు వేసి పోలీసులు కోర్టులో హాజరుపరచవచ్చు. అంటే ఇప్పుడు మనం చెప్పిన ఆర్గనైజ్డ్ క్రిమినల్స్ కూడా దీంట్లో భాగమే. ఆర్గనైజ్డ్ క్రైమ్ చేసే వాళ్ళంటే ఎవరు? ప్రజా పోరాటాలు చేసేవాళ్ళు. అంటే రేపు పొద్దున మనము ఎక్కడైతే రోడ్లపైన ప్రజా పోరాటాలు చేస్తామో, ర్యాలీ, ఒక ధర్నా, ఒక ప్రోగ్రామ్ చేస్తామో, మనల్ని కూడా పోలీసులు సంకెళ్ళు వేసి తీసుకువెళ్ళే ఒక ఆటవిక చర్య, ఒక చట్టం ఇప్పుడు నడుస్తూ ఉంది అని చెప్పదలిచాము. అలాగే పోలీసులకు జుడిషియల్ అధికారాలు ఇవ్వకూడదనేది ఒక ప్రజాస్వామిక సూత్రం. ఇది 1973లోనే వారన్ హేస్టింగ్స్ చెప్పినారు. పోలీస్ కమిషనర్లకు అలాగే రెవెన్యూ అధికారులకు ఎటువంటి జ్యుడిషియల్ అధికారాలు ఉండకూడదు అని. ఇప్పుడు ఉన్న చట్టాలు అన్నింటినీ బేరేజ్ వేసుకొని చూస్తే పోలీసులకు సర్వ అధికారాలు ఇచ్చి పోలీసులో హయ్యర్ క్యాడర్ ఉండే అధికారులకు కూడా కాదు, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్, ఎస్ఐ, కానిస్టేబుల్లకు కూడా అధికారాలు ఇచ్చి మీరు ఏమనుకుంటే అది చేయొచ్చు అనేసి ఈ చట్టాల్లో పొందుపరచడం జరిగింది. అలాగే పబ్లిక్ సర్వెంట్స్ పైన ప్రైవేట్ కంప్లైంట్ ఎప్పుడైనా మనం చెయ్యాలి అనుకుంటే, పబ్లిక్ సర్వెంట్స్ పైన మనం ప్రైవేట్ కంప్లైంట్ అంటే ఎప్పుడు చేస్తాము? లాకప్ డెత్స్ జరిగినప్పుడు, లేదా ప్రభుత్వ అధికారుల వల్ల ఆస్తి నష్టము లేదా ప్రాణ నష్టము జరిగినప్పుడు, వాళ్ళు మన కట్టడాలను ఇల్లు అలా కూల్చినప్పుడు మనం పబ్లిక్ సర్వెంట్స్ పైన ప్రైవేట్ కేసు అయితే వేస్తాము. ఇప్పుడు అంటే అది కేసు వేసినప్పుడు మనకు దాన్ని పోలీసులు పలకనప్పుడు మనం మేజిస్ట్రేట్ ముందు దానికి తగిన మెటీరియల్లు సమర్పిస్తే ఆయన దాన్ని చూసి దాన్ని పరిశీలించిన తర్వాత ఆ పబ్లిక్ సర్వెంట్స్కు సమన్లు జారీ చేసేవారు. కానీ ఇప్పుడున్న బిఎన్ఎస్ఎస్ చట్టంలో అలా కాదు. కేవలం పోలీస్ ముందుగా మనం పబ్లిక్ సర్వెంట్స్ పైన ప్రైవేట్ కంప్లైంట్ వేస్తే ముందు మ్యాజిస్ట్రేట్ ముందు పోలీస్ అధికారులు తమ అభిప్రాయాలను చెప్పాలి. దాని తర్వాత పోలీస్ అధికారుల సుపీరియర్ క్యాడర్స్ వాళ్ళ అభిప్రాయాలు చెప్పాలి. దాని తర్వాత ఆ పబ్లిక్ సర్వెంట్స్ ఎవరిపైన అయితే కేసు వేసింటామో వాళ్ళు వచ్చి తమ అభిప్రాయాలు చెప్పాలి. ఇదంతా విచారణ జరిగిన తర్వాత లాస్ట్లో ఇదంతా న్యాయపూరితంగా ఉంది అంటేనే వారికి ఆ పబ్లిక్ సర్వెంట్స్కి అవి సమన్లు జారీ చేసే ఒక పరిస్థితి ఏర్పడింది. దీన్ని నిన్నటికి మొన్న మనం చూసే ఉంటాం జై భీమ్ సినిమా. జై భీమ్ సినిమాలో ఆయన అడ్వకేటు హెబియస్ కార్పస్ పిటిషన్ వేసి పోలీసులను కూడా హైకోర్టులో దోషులు ముద్దాయిలుగా నిలబెడతారు. ఇప్పుడు మనం పోలీసులను, పబ్లిక్ సర్వెంట్లను కోర్టులలో దోషులుగా నిలబెట్టలేని పరిస్థితి. తప్పు చేసినా కూడా, అంటే వాళ్ళు రోడ్లపైన మనల్ని కాల్చి చంపినా కూడా, వాళ్ళు తప్పు చేసినా కూడా మనము తిరిగి వాళ్ళపైన కంప్లైంట్ రిజిస్ట్రేషన్ చేయలేని దుర్మార్గపు చట్టాలను అయితే మనకు బిఎన్ఎస్ఎస్లో పొందుపరిచారు. అలాగే ఒక వ్యక్తి 3 నుండి 7 సంవత్సరాల కంటే ఎక్కువ శిక్ష పడే నేరం ఎప్పుడైనా చేసినప్పుడు మనం దాన్ని కేస్ ఫైల్ రిజిస్ట్రేషన్ చేయమని ఎఫ్ఐఆర్ స్టేషన్కి కంప్లైంట్ చేయడానికి వెళ్తే వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయరు. ఎఫ్ఐఆర్ చేయాలంటే ఇది అందరూ వినాల్సిన విషయం. ఎందుకంటే ఎఫ్ఐఆర్ చేయాలంటే ముందు మనం డైరెక్ట్ వెళ్తే జీరో ఎఫ్ఐఆర్ ఏ స్టేషన్లో అయినా చేసేవాళ్ళు, లేదా స్టేషన్లో ఆ పరిధిలోని స్టేషన్లో ఎఫ్ఐఆర్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఎఫ్ఐఆర్ చేయరు. ఆ ఎఫ్ఐఆర్ చేయాలంటే ముందు డిఎస్పి పర్మిషన్ ఉండాలి. ఆ డిఎస్పి పర్మిషన్ ఎప్పుడు ఇస్తారో తెలియదు. దాని తర్వాత 14 రోజుల ప్రిలిమినరీ ఎంక్వైరీ ఒకటి జరుగుతుంది. దాని తర్వాత ప్రెమాఫేషియా అనే ఒక కేసు ఉన్నట్లయితే అప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు. ఆ సుపీరియర్, ఆ డిఎస్పి ఎప్పుడు పర్మిషన్ ఇస్తాడో మనకు తెలియదు. ఆ ప్రెమాఫేషియా కేసు ఉండాలి అంటే మనం వాళ్ళ ఎవరైతే మన కేసును నమోదు చేసుకుంటున్నారో వాళ్ళను సాటిస్ఫై చేయాలి. అంటే సాధారణ ప్రజలు పరపతి ఉండే జనాల పైన ఏ విధంగా కేసులు వేస్తారు, ఏ విధంగా పోరాడతారు అని నేను తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఈ చట్టాలలో అయితే ఏముంది, ఖచ్చితంగా జ్యుడిషియల్ అనే పదాన్ని తీసేసి ప్రతి సిఆర్పిసి 176లో కస్టోడియల్ డెత్స్లో జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్ ముందు విక్టిమ్ను పొందుపరచాలి అని అయితే ఉంది. కానీ దీంట్లో జ్యుడిషియల్ అనే పదాన్ని ఈ బిఎన్ఎస్ఎస్లో తీసేశారు. అంటే ఏం చెప్పదలుచుకుంటున్నారు కేంద్ర ప్రభుత్వం అంటే, రాబోయే రోజులలో జ్యుడిషియల్ అనే పదాన్ని తీసేసి కోర్టుకు అధికారాలన్నీ తీసేసి కేవలం దీన్ని కేవలం ఎగ్జిక్యూటివ్గా మాత్రమే, న్యాయాన్ని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లకు మాత్రమే చెయ్యాలి, పరిమితం చేయాలి అని ఒక ఈ చట్టాలను అయితే చేయడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. అలాగే మనము ఏవైనా సభలు సమావేశాలు పెట్టినప్పుడు లేదా ఎక్కడో సీఎం లేదా ఎవరైనా మినిస్టర్లు వచ్చినప్పుడు ముందస్తు అరెస్టు, గృహ నిర్బంధం చేసేవారు. దీన్ని సిఆర్పిసిలో 151గా మనకు నోటీసు ఇచ్చి ముందుగానే గృహ నిర్బంధం చేసేవారు. ఎక్కడో కడప, కర్నూలులో సీఎం వస్తే ఇక్కడే మనకు గృహ నిర్బంధం చేసేవారు. దీనికి ముందు సిఆర్పిసిలో 151 నోటీస్ ఇచ్చేవారు. కానీ ఇప్పుడు అలా లేదు. పోలీసులు ఎవరైతే మనము అంటే ఆ పోలీసులకు ఇబ్బంది కలిగించే ప్రజా విఘాతాలు, అంటే ప్రజలకు విఘాతాలు కలిగించే మనం కార్యక్రమాలు చేస్తామని వాళ్ళు పోలీసులు ముందే అనుకుంటారో 24 గంటలు మనకి ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా తమ కస్టడీలో పెట్టుకోవచ్చు. తమ కస్టడీలో పెట్టుకొని వీలైతే కోర్టు ముందు కూడా హాజరుపరచచ్చు. దీనికి ఎటువంటి నోటీసులు లేవు. దీనికి సర్వాధికారాలు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ చేతిలో ఉంటాయి అనేది ఇప్పుడు ఈ బిఎన్ఎస్ఎస్లో పొందుపరిచారు. ఇవన్నీ కనుక చూస్తే రాబో తరాలలో ప్రజా పోరాటాలను లేకుండా చేయాలి, ఈ న్యాయం ప్రజలకు దక్కాలి అనేది తీసివేయాలి. ఎవరి తరపునైతే ఈ చట్టాలు ఎవరికి ఉన్నాయంటే కేవలం పరపతి అధికారం ఉన్న వాళ్ళకు మాత్రమే, పోలీసులకు, ప్రభుత్వ పెద్దల కనుసన్నల్లో మాత్రమే ఈ చట్టాలు అంటే ఈ చట్టాలు అమలు చేయబడతాయి అని చెప్పకనే ఈ మూడు చట్టాలు చేయడం ద్వారా చెప్తా ఉన్నారు. అలాగే నిన్న మొన్న ఈ చట్టాల్లో కూడా చెప్పారు, నిన్న మొన్న మోడీ ఒక ప్రసంగంలో కూడా చెప్పారు, 50 ఏళ్ల కిందట జూన్ 25వ తేదీన 50 ఏళ్ల కిందట జరిగిన ఒక సంఘటనను, కాంగ్రెస్ ఎమర్జెన్సీ పెట్టిన సంఘటనను ఇప్పుడు జూన్ 25న రాజ్యాంగ హత్యా దినోత్సవంగా ప్రకటిస్తాము, ప్రతి ఒక్కరూ ఆ రోజు జరుపుకోవాలి అని. వీళ్ళు ప్రతిరోజు రాజ్యాంగాన్ని హత్య చేస్తానే ఉన్నారు, కానీ దీన్ని మాత్రం ఎవరూ పట్టించుకోరు. ఎప్పుడో 50 ఏళ్ల కిందట జరిగిన ఒక రోజును దీన్ని కాంగ్రెస్ వాళ్ళు తప్పు చేశాము అని ఆత్మవిమర్శన చేసుకుంది, దానికి ఆ రోజే ప్రజలు బుద్ధి చెప్పారు కూడా. కానీ 50 ఏళ్ల కిందట జరిగిన ఈ ఒక కార్యక్రమాన్ని ఈరోజు మీ ప్రతి ఒక్కరూ జూన్ 25వ తేదీన రాజ్యాంగ హత్యా దినోత్సవంగా జరుపుకోవాలి అని అంటా ఉన్నారు. వీళ్ళు ప్రతిరోజు రాజ్యాంగాన్ని హత్య చేసేది కనిపించలా. కాబట్టి దీన్ని కేవలం న్యాయవాదులే కాదు, ప్రజా సంఘాల వ్యక్తులు, అలాగే సమాజంలో మాకు బాధ్యత ఉంది పౌరులుగా అని అనుకునే ప్రతి ఒక్కరూ దీని ఈ మూడు నేర చట్టాలను వ్యతిరేకించాలి, ఖచ్చితంగా వ్యతిరేకించాలి. వ్యతిరేకించాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. ఎందుకంటే రాబో తరాల్లో ప్రశ్నించే గొంతుకలను నలిపివేసే ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ఎంత మనము కేవలం న్యాయవాదులే కాదు, అందరు ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు అందరూ ఒక ఐక్య కార్యాచరణగా ఒక జేఏసీగా ఏర్పడి దీనిని ముందుకు తీసుకెళ్ళాలి, నేర చట్టాలను ఉపసంహరించుకోవాలి అనే ఒక డిమాండ్ పెట్టాలని నేను తెలియజేస్తున్నాను. అలాగే.